గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ప్రియమైన ఉపాధ్యాయులారా, మిత్రులారా, అందరికీ శుభోదయం. నేను ఈరోజు జాతీయ విద్యా దినోత్సవం సందర్భంగా విద్య ప్రాముఖ్యత గురించి కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను. విద్య అంటే చదవటం, రాయటం మాత్రమే కాదు, అది మనకి ప్రపంచాన్ని ఎలా చూడాలో నేర్పుతుంది. పాఠశాలలో మనం ఒకరినొకరం గౌరవించుకోవటం, పంచుకోవటం నేర్పుతుంది. మనం ఉన్నత శిఖరాలకు అధిరోహించడానికి పునాది వేస్తుంది. విద్య ద్వారా మనం దేశం మెచ్చే మంచి పౌరులుగా ఎదగగలం. కాబట్టి మనం అందరం విద్యను అభ్యసిస్తూ మన భవిష్యత్తును, దేశ భవిష్యత్తును నిర్మించుకుందాం. చివరిగా సుభాషితాల్లో భర్తృహరి గారు చెప్పినట్లు కేయూరాణి భూషయంతి పురుషం ఆరాన చంద్రోజ్వల న స్నానం న విలేపనంత కుసుమం నాలంకృతమూర్ధజ వాణ్యేకా సమల కరోతి పురుషం యా సంస్కృతా దాయతే క్షీయంతే అఖిల భూషణ నిససతం వాగ్భూషణం భూషణం. అనగా మంచి మాటే మనిషికి ఆభరణం అన్నారు. అట్టి మంచి మాటలు నేర్పే గురువులందరికీ మరొక్కసారి నా నమస్తులు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.